ఇరవై ఏడున పీలేరులో జరిగే చంద్రబాబు బహిరంగ సభను విజయవంతం చేయండి. రామసముద్రం మండలంలో పర్యటించిన రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. దొంగ ఓట్లను అరికట్టాలని ఆర్డీఓ మురళికి ఫిర్యాదు చేసిన జనసేన పార్టీ నాయకులు రామ్దాస్ చౌదరి. దొంగ ఓట్లను సవరించకపోతే రాష్ట్ర ఎన్నికల కమిషన్ను కలుస్తామని హెచ్చరిక. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాన్వాయ్ని అడ్డుకున్న సొంత పార్టీ కార్యకర్తలు. నాలుగేళ్ల క్రితం కుప్పం నియోజకవర్గంలో ప్రజలకు తాగునీరు అందించిన ట్యాంకర్ యజమానులకు బిల్లులు మంజూరు కాలేదని మినిస్టర్ను అడ్డుకున్నామన్న వైసీపీ ప్రజాప్రతినిధులు.
ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున దొంగ ఓట్లు నమోదయ్యాయని వాటిని అరికట్టేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ చర్యలు చేపట్టినప్పటికీ మదనపల్లి నియోజకవర్గంలో ఒక్కో డోర్ నెంబర్ పై అరవై ఓట్లు డెబ్బై ఓట్లు నమోదు కావడంతో బిఎల్ఓల పనితీరు బాలేదని దొంగ ఓట్లను ప్రోత్సహించడం జరుగుతుందని ఆరోపిస్తూ బుధవారం మదనపల్లి ఆర్డీఓ మురళిని కలిసి దొంగ ఓట్లపై చర్యలు తీసుకోవాలని Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary ఆధ్వర్యంలో జన సైనికులు ఫిర్యాదు చేశారు.
ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ గతంలో దొంగ ఓట్లు నమోదైన డోర్ నెంబర్లతో సహా సాక్ష్యాలను ఆర్డీఓకు అందచేయటం జరిగిందని, అయితే వాటిలో ఎటువంటి మార్పులు లేకుండా డోర్ నెంబర్లను మార్చి దొంగ ఓట్లు మరలా నమోదు చేశారని, వీటిపైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. అవసరమైతే రాష్ట్ర ఎన్నికల కమిషన్ను కలిసి మదనపల్లిలో జరుగుతున్న దొంగ ఓట్లు నమోదుపై ఫిర్యాదు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, రాష్ట్ర చేనేత విభాగ ప్రధాన కార్యదర్శి అడపా సురేంద్ర, రూరల్ అధ్యక్షులు గ్రానైట్ బాబు, పట్టణ ప్రధాన కార్యదర్శి కావలి రెడ్డమ్మ, సరోజ, తోట కళ్యాణ్ గిరి, రూరల్ ఉపాధ్యక్షులు చంద్రశేఖర లవన్న, రూరల్ ప్రధాన కార్యదర్శి జంగాల గౌతమ్, IT విభాగ నాయకులు కల్లూరి లక్ష్మీనారాయణ, రామసముద్రం మండలం ఉపాధ్యక్షులు గడ్డం లక్ష్మీపతి, పట్టణ ఉపాధ్యక్షులు కుమార్, రూరల్ ప్రధాన కార్యదర్శి ఆదినారాయణ, పవన్, శంకర, జనార్దన్, నరేష్, నరేంద్ర, అయాజ్, జాఫర్ తదితరులు పాల్గొన్నారు. ఎనభై నాలుగు రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు వస్తున్నాయని చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రైతు రాజ్యాన్ని గెలిపించాలని జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వాన్ని దీవించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రామసముద్రం మాజీ జెడ్పీటీసీ మును వెంకటస్వామి, రాజంపేట పార్లమెంటు మహిళా ప్రధాన కార్యదర్శి విజయమ్మ, పార్లమెంటు కార్యదర్శి పూలమురళి, మలిగి భాస్కర్ నాయుడు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ మదనపల్లి నియోజకవర్గంలో ఓటర్ లిస్టులో ఎలక్షన్ కమిషన్ ఇంత హెచ్చరిస్తా ఉన్నా, రాజకీయ పార్టీలు ఇంత అప్రమత్తంగా ఉన్నా, ముఖ్యంగా జనసేన తెలుగుదేశం పార్టీ ఈ బిఎల్ఓల మీద, సబ్ కలెక్టర్ గారి మీద ఇంకా రెవెన్యూ అధికారుల మీద ఎంత తీవ్ర ఒత్తిడి తీసుకొని వచ్చి న్యాయం కోసం, ధర్మం కోసం ఈ దొంగ ఓట్లను కానీ ఇవన్నీ తీసేయాలని చెప్పి మేము ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా ఇంకా కొన్ని అక్రమాలు బయటపడతానే ఉన్నాయి. ఈ సందర్భంగా ఇంతకుముందు మేము ఇదే సబ్ కలెక్టర్ గారికి జనసేన పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఒకే డోర్ నెంబర్ మీద అరవై ఓట్లు, డెబ్బై ఓట్లు, అటు ఒక డోర్ నెంబర్ మీద నలభై తొమ్మిది ఓట్లు, ఒకే డోర్ నెంబర్ మీద ముప్పై ఎనిమిది ఓట్లు ఈ రకంగా నమోదైనాయి. అదంతా కూడా మేము వెరిఫై చేసి
మదనపల్లి జనసేన పార్టీ ఆధ్వర్యంలో, రామ్దాస్ అన్న ఆధ్వర్యంలో దాదాపు ఇరవై రోజుల నుంచి కూడా మా కార్యకర్తలు, మా క్రియాశీలక వాలంటీర్ మెంబర్సు మరియు IT విభాగం అందరూ కూడా ఈ మదనపల్లి నియోజకవర్గం సంబంధించిన ఓటర్ లిస్టు జాబితాని పూర్తిగా పరిశీలించడం జరిగింది. ప్రతి రెండు వందల యాభై తొమ్మిది బూతులు ఉంటే రెండు వందల యాభై తొమ్మిది బూతుల్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఒకే డోర్ నెంబర్ మీద ఎంతమంది ఉన్నారు, ఆ డోర్ నెంబర్ స్ప్లిట్ చేస్తే ఎంతమంది అయినారు, ముందుకేం వ్యత్యాసము, ఇప్పటికేం వ్యత్యాసము అని పూర్తిగా ఇరవై రోజుల నుంచి పూర్తిగా మా కృషి పట్టుదల పెడితే చాలా కనిపెట్టడం జరిగింది. ఆ మేమేమైతే కనిపెట్టినామో నూట పదమూడో నంబర్ బూతు, నూట ఇరవై ఒకటో నంబర్ బూతు, నూట ఇరవై ఏడో నంబర్ బూతు, నూట ఇరవై ఎనిమిదో నంబర్ బూతు, ఇవే కాకుండా ఇంకా చాలా బూతు.
ఇక డీటెయిల్స్ చూస్తే బుధవారం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పం పర్యటనకు వీకోట మీదుగా వెళ్తుండగా విషయం తెలుసుకున్న నీటి ట్యాంకర్ల యజమానులు అంబేద్కర్ కూడలి వద్ద కాన్వాయ్కి అడ్డంగా నిలబడ్డారు.
వన్ వి వన్ మంత్రి ప్రయాణిస్తున్న కారును అడ్డగించేందుకు వెళ్లిన వైసీపీ నేతలను పోలీసులు నియంత్రించే ప్రయత్నం చేయగా వారిని పక్కకు తోసిపడేసి తమ బాధను మంత్రికి విన్నవించాల్సిందని పట్టుపట్టారు. గమనించిన మంత్రి వాహనం నుంచి దిగి వైసీపీ నేతలను బుజ్జగించే ప్రయత్నం చేసినా వారు అసహనాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిరసనకారులు తమ బాధను ఇక్కడున్న నేతలకు చెప్పుకుంటే ఫలితం లేదని, ఇబ్బందిని మంత్రి దృష్టికి తీసుకెళ్లాలని, వాహనాన్ని ఆపాల్సిందే అంటూ గట్టిగా కేకలు వేశారు. వన్ వి టూ గత నాలుగున్నర సంవత్సరాల నుంచి తమకు రావాల్సిన నీటి బిల్లులను చెల్లించలేదని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మొరపెట్టుకున్నారు. సుమారు ఇరవై కోట్ల మేరకు పలమనేరు నియోజకవర్గంలోని పలు మండలాలకు నీటి బిల్లులను గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పలువురు మంత్రి దృష్టికి నీటి బిల్లుల వ్యవహారాన్ని తీసుకెళ్లగా పూర్తి వివరాలు తనకు అందజేయాలని, తక్షణం బిల్లులు వచ్చేలా చూస్తారని మంత్రి వారికి నచ్చచెప్పి కుప్పం పయనమయ్యారు.
నాగరాజరెడ్డి, వైస్ కుప్పం, పాముగానిపల్లి పంచాయతీ. మేము నీళ్ల బిల్లుల కోసము నాలుగున్నర సంవత్సరం నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి ఇట్లా నాలుగైదు ట్రిప్పులు పోయి వచ్చినాము అమరావతికి. అమరావతికి పోయి వచ్చి ఒక గిత్తామో ఒక నా కొంచెం కొంచెం చేసిరు బిల్లులు ఫస్ట్ మూమెంట్లో. అందాక మళ్ళీ బిల్లులే వేయడం లేదు. పోయి వచ్చినప్పుడంతా మీకు పనులు కాజేస్తాము, మేము అది చేస్తాము ఇది చేస్తామని చెప్పినారు. ఎవరికి డబ్బులు వేయడం లేదు. మేము ఏదో ఒక మాట చెప్పి మనుషుల్ని మబ్బు పెట్టి పంపించేస్తూ ఉన్నారు. ఎవరికి రూపాయి వేయడం లేదు. పంపించేది ఏదో ఒక మాట చెప్పడము, పంపించడము, ఇది ఒకటే జరుగుతుంది. పెద్దిరెడ్డిని అడిగిండాము, సజ్జల రామకృష్ణారెడ్డిని అడిగిండాము, అందరినీ అడిగి
రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల వరకు నీళ్లు తోలినాము. నీళ్లు తోలిన బిల్లులు ఇంతవరకు ఇరవై మూడున్నర నెలలు నేను నేను బిల్లు తోలుండే నీళ్లు తోలుండేది మూడున్నర నెలల బిల్లు ఇచ్చినారు నాకు. ఇరవై నెలల బిల్లు ఇంతవరకు బిల్లులు లేదు. ఎప్పుడు ఈ వేళకు నేను విజయవాడకు రెండు సార్లు పోయి వచ్చినాము. విజయవాడకు పోతే ఆడ అపాయింట్మెంట్ లేదు. అపాయింట్మెంట్ కావాలంటే ఇక్కడ నుండి రికమెండేషన్ కావాలంటారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఇంతవరకు ఆయన ఏరియాకు వచ్చినప్పుడంతా అడిగిందే, ఆయన ఏదో ఒకటి చెప్పేసి పోతూ ఉంటాడు. అందుకనేసి ఇంకా దగ్గరలో మా నోటిఫికేషను ఎన్నికల
రామచంద్రారెడ్డి గారు కుప్పం పర్యటన నిమిత్తమై వీకోటలో వస్తున్నప్పుడు మేము వాటర్ సప్లై చేసినటువంటి లబ్ధిదారులందరూ కూడా నాలుగు సంవత్సరాల నుంచి మా ఇబ్బందిని మంత్రి గారి దృష్టికి పదే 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 తీసుకెళ్ళినా కూడా ఇదిగో అదిగో అని చెప్పేసి కాలయాపన చేస్తున్నారు. సో ఈరోజు ఆయన పర్యటన ఉందని తెలుసుకొని మేమందరూ కూడా ఆయన్ని కలవడానికి వచ్చాము. కలిసిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, మీరు ఆ టోకెన్ నంబర్లు ఇవ్వండి మాకు, అది ఎంత ఉందో చూసి నేను పరిష్కారం చేస్తాననే దిశగా మాతో మాట్లాడినాడు. కాబట్టి ఆయన కుప్పం పర్యటన ముగించుకొని ఇప్పుడు వస్తున్నాడు. వచ్చినప్పుడు మేము ఈ టోకెన్ నంబర్లు ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మంత్రి గారు మా పైన మంచి అభిప్రాయంతో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని ఎక్కడా కూడా విస్మరించకుండా మమ్మల్ని కాపాడాలని, మాకు రావాల్సినటువంటి బిల్లుల్ని తక్షణమే మంత్రి గారు చొరవ తీసుకొని మాకు ఇప్పిస్తారనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇరవై ఏడున పీలేరులో జరిగే చంద్రబాబు బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి రాటుకొండ మధుబాబు బుధవారం రామసముద్రం మండలం గురిజల గ్రామంలో పర్యటించారు.
ఈ నెల ఇరవై ఏడున పీలేరులో జరగనున్న తెలుగుదేశం పిలుస్తుందిరా బహిరంగ సభకు ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా ప్రజలకు అందుబాటు అందుబాటులో ఉన్న ఇసుకను కూడా మాఫియా ముఠా ద్వారా అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని, మద్యపానాన్ని పూర్తిగా నిషేధిస్తానని ఆడవారికి మాట ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మద్యం ఆదాయం మీదనే రాష్ట్రాన్ని నడుపుతున్నాడని ఎద్దేవా చేశారు. అంగన్వాడీలకు ఎన్నికల ముందు అమలు చేయలేని హామీలు ఇచ్చి జీతాలు పెంచుతామని మభ్యపెట్టి ఓట్లు వేయించుకుని ఏరు దాటాక తెప్పను తగలేసిన విధంగా అంగన్వాడీ ఉద్యోగులను నట్టేట ముంచారని విమర్శించారు. యాభై రోజులుగా రోడ్డెక్కి జీతాలు పెంచాలని ధర్నాలు, నిరసనలు చేపట్టినా పట్టించుకోకుండా వారిని టెర్మినేషన్ ఆర్డర్ తెచ్చి మెడ మీద కత్తిపెట్టి బలవంతంగా ఉద్యమాన్ని అణగదొక్కారని విమర్శించారు. గతంలో తెలుగుదేశం పాలనలో రైతులకు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇచ్చేవారని, జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క రైతుకు కూడా డ్రిప్ ఇరిగేషన్లో సబ్సిడీ అందించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎనభై నాలుగు రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు వస్తున్నాయని, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రైతు రాజ్యాన్ని గెలిపించాలని, జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రామసముద్రం మాజీ జెడ్పీటీసీ ముని వెంకటస్వామి, రాజంపేట పార్లమెంటు మహిళా ప్రధాన కార్యదర్శి విజయమ్మ, పార్లమెంటు కార్యదర్శి పోలమురళి, మలిగి భాస్కర్ నాయుడు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
జడ్పీ సభ్యులు వెంకటస్వామి గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు గారు, రాజంపేట పార్లమెంట్ మహిళా కార్యదర్శి విజయమ్మ గారు, పార్లమెంట్ కార్యదర్శి పార్లమెంట్ కార్యాలయ ఇన్ఛార్జ్ పూల మురళి గారు, భాస్కర్ గారు, కురిజల గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారము. మనము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఒక్క ఛాన్స్ పేరుతో ఏ విధంగా ప్రజలను దోపిడీ చేస్తున్నారో ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా నేను గనక మద్యాన్ని నిషేధించకపోతే ఓట్లు అడగను అన్నటువంటి ఈ పెద్ద మనిషి ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా ఇంతవరకు మద్యం ఊసెత్తడం లేదు. కేవలం మద్యం మీద వచ్చే ఆదాయంతోనే ఈ ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి వస్తూ ఉంది. నిన్నగాక మొన్న అంగన్వాడీలకి హామీ ఇచ్చాడు ఎన్నికల ముందు. ఏం చెప్పాడు? మీ జీతాలు అధికారంలోకి వస్తానని నేను పెంచుతాను అని చెప్పి చెప్పి వాళ్ళు నాలుగున్నర సంవత్సరాల తర్వాత రోడ్ల మీదకి వచ్చి మీరు చెప్పిన హామీని నెరవేర్చండి అని చెప్తే కనీసం వాళ్ళ హామీలు నెరవేర్చకపోగా వారి మెడ మీద కత్తి పెట్టి బలవంతంగా టెర్మినేషన్ ఆర్డర్స్ పంపించి కొంతమందిని తొలగించి బలవంతంగా వాళ్ళను విత్డ్రా చేయించాడు. ఈ విధంగా ప్రజాస్వామ్య పోకడలకు వ్యతిరేకంగా ఈ జగన్మోహన్ రెడ్డి పాలన సాగించాడు. ఆయన ఇంట్లో సొంత తల్లిని చెల్లిని కూడా బయట తరిమేసి ఆ వాళ్ళకి ఆస్తులు పంచకుండా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నాడు. మాటకు ముందు నా ఎస్సీలు నా బీసీలు.
ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా ఎనభై ఐదు రోజుల్లో ఈ ప్రభుత్వం మారిపోతూ ఉంది. రైతుల ప్రభుత్వం రాబోతోంది, కార్మికులకు ప్రభుత్వం రాబోతోంది, నిరుద్యోగాలకు ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం రాబోతోంది, పారిశ్రామిక పారిశ్రా పరిశ్రమలు తెచ్చే ప్రభుత్వం రాబోతోంది, పాడి పరిశ్రమను అభివృద్ధి చేసే ప్రభుత్వం రాబోతుంది. దానికి అందరికీ ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఈవేళ ఐదు సంవత్సరాలు.
మదనపల్లి నియోజకవర్గం మదనపల్లి మండలం తట్టివారిపల్లికి చెందిన తట్టి వేణుగోపాల్ రెడ్డి ప్రస్తుత మార్కెట్ యార్డ్ చైర్మన్ సోదరుడు నేడు వైసీపీ నుండి టీడీపీలోకి మదనపల్లి మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొమ్మలపాటి రమేష్ ఆధ్వర్యంలో చేరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా దొమ్మలపాటి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు తెలుగుదేశం మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. కాగా Vaikapa Madanapalle market committee chairman Tatti Srinivasulu Reddy సోదరుడు తట్టి వేణుగోపాల్ రెడ్డి దొమ్మలపాటి సమక్షంలో టీడీపీలో చేరారు. బుధవారం మదనపల్లె రూరల్ మండలం పరిధిలోని దిగువ కాశీరావుపేటలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ మేనిఫెస్టోలోని పథకాలను వివరిస్తూ మహిళలను, యువతను ఆకట్టుకుంటూ కార్యక్రమం నిర్వహించారు. మదనపల్లి నియోజకవర్గం పరిధిలోని తట్టివారిపల్లికి చెందిన తట్టి వేణుగోపాల్ రెడ్డి వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చారు. ఆయనతో పాటు పలువురు వైకాపా కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. కాగా ప్రస్తుత మార్కెట్ కమిటీ చైర్మన్ తట్టి శ్రీనివాసులు రెడ్డికి స్వయానా వేణుగోపాల్ రెడ్డి సోదరుడు కావటం విశేషం.
ఈ కార్యక్రమాల్లో మండల అధ్యక్షులు దేవరింటి శ్రీనివాసులు, పట్టణ అధ్యక్షులు Bhavani Prasad, cluster incharge Challa Srinivasulu, unit incharge Challa Narasimhulu, Muniraja, మండల తెలుగు యువత అధ్యక్షులు రమణ యాదవ్, జయరాం, సహదేవ మరియు మండల ముఖ్య నేతలు పాల్గొన్నారు.
తట్టివారిపల్లికి చెందినటువంటి తట్టి వేణుగోపాల్ రెడ్డి గారు మన పార్టీలో ఇన్ఛార్జ్ రమేష్ అన్న గారు ఆధ్వర్యంలో చేరడం చాలా సంతోషదాయకం. వేణుగోపాల్ అన్న గారు చెప్పినట్లు వైసీపీ ప్రభుత్వం సిద్ధాంతాలు నచ్చక ఈరోజు అన్నగారు తెలుగుదేశం పార్టీలో చేరడం మా పార్టీకి కూడా ఎంతో బలాన్ని చేకూరుస్తుందని అందరం విశ్వసిస్తున్నాం. అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి అన్న గారు మా పార్టీకి ఇంకా ఎక్కువ వైభవాన్ని తీసుకొస్తారని ఆశిస్తూ అన్నకు మేమందరం కూడా స్వాగతం.
శుభ పరిణామము. తట్టువారిపల్లిలో తట్టు వేణుగోపాల్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషకరమైన విషయం. పార్టీ పార్టీకి సంబంధించిన అన్ని విషయాల్లోనూ నేను కూడా ఈ రోజు నుంచి క్రియాశీలక పాత్ర పోషిస్తానని చెప్పి వేణుగోపాల్ రెడ్డి గారు అడగడం, నేను ఇక్కడ ఉన్నటువంటి మన కార్యకర్తలు లీడర్లతో అంతటితో కూడా చర్చించి వేణుగోపాల్ రెడ్డి గారు చాలా మంచి మనిషి, ఆయన పార్టీలోకి వస్తే ఇంకా పార్టీ బలపడుతుందని చెప్పి మన వాళ్ళందరూ కూడా నాతో చెప్పడం, వేణుగోపాల్ రెడ్డి గారు అడిగిన వెంటనే నేను కూడా పూర్తి సంతోషంతో తెలుగుదేశం పార్టీ కుటుంబం లేక నిండు మనసుతో నిన్ను ఆశీర్వదిస్తున్నాము, పార్టీలోకి రమ్మని చెప్పి నేను కూడా చెప్పడము, ఈ రోజు నుంచే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలన్నీ కూడా తట్టు వేణుగోపాల్ రెడ్డి గారు పాల్గొని మన తెలుగుదేశం పార్టీకి మరింత వైభవం తీసుకొస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను.
మదనపల్లి విద్యావంతునికి వరించిన రాష్ట్ర స్థాయి ప్రభుత్వ పదవి. రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులుగా జన్నే శేష చలపతి నాయుడు నియామకం. సీఎం జగన్, మంత్రి పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన శేష చలపతి.
మదనపల్లి నియోజకవర్గంలో సామాన్య బీసీ నేతకి గుర్తింపు ఇచ్చిన ప్రభుత్వం శేషాచలపతి నాయుడును అభినందించిన నియోజకవర్గ బీసీ సంఘం నాయకులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులుగా మదనపల్లి నియోజకవర్గానికి చెందిన జన్నే శేషాచలపతి నాయుడు నియమితులయ్యారు. ఈ మేరకు మంగళవారం రాష్ట్ర బీసీ కమిషన్ నుండి జన్నే శేషాచలపతి నాయుడు ఉత్తర్వులు అందుకున్నారు. మదనపల్లి నియోజకవర్గంలో ఎంతో బలమైన పాలయేకరి సంఘానికి ప్రముఖ నాయకునిగా ఈయన కొనసాగుతున్నాడు. శేషాచలపతి నాయుడు సతీమణి జన్నే కిరణ్మయి రాష్ట్ర పాలయేకరి సంఘం డైరెక్టర్గా మూడేళ్లుగా కొనసాగుతున్నారు. మదనపల్లి నియోజకవర్గంలో సామాన్య రైతు కుటుంబానికి చెందిన తనకు ఎంతో కీలకమైన పదవి ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా శేషాచలపతి నాయుడు తెలిపారు. జన్నే శేషాచలపతి నాయుడుకు రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులుగా పదవి వచ్చినందుకు పలు బీసీ సంఘాల నాయకులు, పాలయేకరి సంఘం నాయకులు హర్షం తెలిపారు. మంచి విద్యావంతునికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వటం సంతోషంగా భావిస్తున్నామన్నారు.
మదనపల్లి రూరల్ మండలం సిటీఎం వద్ద గల దిగువ కాశీరావుపేటలో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు.
పలమనేరు రూరల్ మండలం జరవారిపల్లి పంచాయతీ పి వడ్డూరు గ్రామంలో బ్రిటిష్ నైజాంలా పాలన కొనసాగుతుందా అనే రీతిలో దేవాలయానికి తాళాలు వేయడంతో గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్ పంచాయతీ, నా పేరు శివ, మాది వడ్డూరు గ్రామము. సో ఇక్కడ మా ఊర్లో ఒక సమస్య ఏమంటే, మేము ఎప్పుడు పూజకు వచ్చినా పెద్దమ్మవారి గుడి అనేది లాక్లో లాక్ చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ వచ్చింది. ఈ విషయం పైన మేము లాస్ట్ ఇయర్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఆ కంప్లైంట్ కాపీలు అంతా మా దగ్గర కూడా ఉన్నాయి. అప్పుడు ఎస్ఐ సార్ వాళ్ళు పిలిచి పూజారిని పిలిపించి మాట్లాడాడు. మాట్లాడితే అప్పుడు వాళ్ళు పూజ చేస్తాము అది ఇది అని చెప్పారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ మేము ఈ సంక్రాంతిని పున పునరుద్ధరించుకొని ఈరోజు అంటే మంగళవారము, ఎంత డేట్ ఈరోజు? ఈరోజు
పీయూటు గ్రామం చెందిన నేను వెంకటపతి మాట్లాడుతున్నాను. ఇక్కడ సుమారు ఇక్కడ నూరు మంది గ్రామ బీసీ కాలనీలో ఉన్నారు. అక్కడ నెక్స్ట్ రోడ్డు పక్కన ఎస్సీ వాళ్ళు తొంభై మంది నూరు మంది కుటుంబాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు ఎస్సీలు వస్తే ఇక్కడికి పూజారులు పూజ చేయకూడదు అంటారు, పూజ చేసేలేదంటారు. బయటే ఉండి వాళ్ళ దగ్గర టెంకాయ, కర్పూరము ఇలాంటి సామాగ్రి ఇస్తే తీసుకొని పూజ చేస్తే అట్లే బయట పంపించేస్తారు. బీసీలు వచ్చినా కూడా వాళ్ళు తలుపు తీయడం మామూలుగా. అండ్ నెక్స్ట్ వాళ్ళు ఏమైనా పూజ చేయాలనుకుంటే విగ్రహాన్ని సదురుమందించి అన్ని కార్యక్రమాలు.
ఫరీదాబాద్ హర్యానాలో జరిగిన తొమ్మిదవ ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్లో Madanapalle institute of technology and science కళాశాల విద్యార్థులు ఓరల్ ప్రెజెంటేషన్ పోటీలలో మొదటి బహుమతితో ప్రతిభ కనబరిచినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ వారు భారతదేశపు మెగా సైన్స్ ఫెయిర్ ఫరీదాబాద్లోని డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీకి చెందిన campus of translation health science and technology institute T H S T I మరియు రీజనల్ సెంటర్ ఫర్ బయోటెక్నాలజీ ఆర్సీబీలో నిర్వహించారని, అక్కడ నిర్వహించిన ఈ పోటీలలో B Tech computer science engineering data science విభాగంలో మూడవ సంవత్సరం చదువుతున్న ఎం సందీప్, పి యాసిన్ ఖాన్ మరియు త్రిశాంక్లు autonomous flying copter for public safety అను అంశంపై ఇచ్చిన ప్రజెంటేషన్కు గాను విద్యార్థులకు మొదటి బహుమతి లభించినట్లు ఆయన తెలిపారు. జాతీయ మరియు అంతర్జాతీయ నిపుణుల సెమినార్లు, స్పీకర్లతో పరస్పర చర్యలు, ప్రదర్శనలు, పోటీలు, వర్క్షాపులు, జ్ఞాన భాగస్వామ్య కార్యకలాపాలు, సాంకేతిక ప్రదర్శనలు మొదలైన వివిధ కార్యకలాపాలు ఈ కార్యక్రమంలో జరిగాయి. ఇలాంటి కార్యక్రమంలో ప్రతిభ కనపరిచి గెలుపొందిన విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijay Bhaskar Chowdary, executive director Keerthinadella, vice principal doctor Kamal Basha, విభాగాధిపతి doctor Kusuma, mentor Durgacharan, అధ్యాపకులు మరియు విద్యార్థులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.